జనరల్గా మనం పొద్దున్న లేచిన తర్వాత ఒక కప్ ఆఫ్ టీతోని మన రోజుని ప్రారంభిస్తాము. కానీ ఈ కప్ ఆఫ్ టీ మన హార్ట్లో విషం నింపుతుందన్న సంగతి మనకు తెలీదు. తెలిసే లోపే మన జీవితం కొలాప్స్ అయిపోతుంది. ఈ వీడియోలో మీకు ఒక హాట్ DRINK గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక థర్టీ డేస్ తాగడం వల్ల మీ బాడీలో జరిగే వండర్ఫుల్ బెనిఫిట్స్ ఏందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ DRINK ఎలా తయారు చేయాలో చెప్తాను. ఒక గిన్నె తీసుకోండి, అందులో cup of milk, cup of water, ఒక దాల్చిన చెక్క, ఒక స్పూన్ అర్జున్ చాల్ పౌడర్ వేయండి. ఇది మీకు ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది. దీన్ని బాగా మరిగించండి. వడగట్టుకొని టీకి బదులుగా డైలీ ఒక కప్ తాగండి. ఎగ్జాక్ట్గా ఇలా థర్టీ డేస్ తాగి చూడండి. మీ బాడీలో జరిగే వండర్ఫుల్ బెనిఫిట్స్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చెడు cholesterol ని దూరం చేస్తుంది, మంచి cholesterol ని పెంచుతుంది. ఎవరికైతే నరాలు బిగుసుకుపోతాయో ఈ DRINK వారికి ఒక మంచి ఉపశమనం అని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ సమస్య చాలా పెరిగిపోయింది. వారికి ఈ DRINK ఒక మంచి ఉపశమనం అని చెప్పొచ్చు. ఎవరికైతే weakness మరియు నడుము నొప్పితో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ DRINK ఎగ్జాక్ట్ గా థర్టీ డేస్ తాగండి. టూ త్రీ వీక్స్ లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో పురుషుల్లో రాత్రి పడుకున్నప్పుడు వీర్యం లీక్ అవ్వటము, మూత్రం వెళ్ళేటప్పుడు వీర్యం లీక్ అవ్వటము, ఈ సమస్య గురించి వేలు లక్షలు ఖర్చు పెట్టినా రాని రిజల్ట్ ఈ DRINK ఒక్క థర్టీ డేస్ తాగి చూడండి. ఎక్సలెంట్ రిజల్ట్ మీకు కనిపిస్తుంది. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. జై హింద్.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.